తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలో గల చెరువెంటి ఈశ్వరుని దేవాలయం దగ్గర గల వీరశైవ కళ్యాణ మంటపంలో వీరశైవ సమాజం అధ్యక్షుడు ఆర్ బసవరాజ్ అధ్యక్షతన నిర్వహించిన ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాండూర్ ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరైనారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి మాట్లాడుతూ వీరశైవ సమాజ పెద్దలకు నన్ను ఇంత ఘనంగా సన్మానించినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ వీరశైవులకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా ఒక్క మాటగా నాతో చెప్పినట్లయితే వెంటనే సమస్యను పరిష్కరిస్తానని, నేను ఎల్లప్పుడూ మీ వెంబడే ఉంటానని ఒక మాటగా చెప్తూ నాపైన నమ్మకాన్ని ఉంచి ఈసారి ఎంపీ ఎలక్షన్లలో రంజిత్ రెడ్డిని అధిక మెజార్టీతో చేవెళ్ల ఎంపీగా గెలిపించగలరని ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమళ్, సీనియర్ నాయకులు కరణం పురుషోత్తం, సమాజ కార్యవర్గం కార్యదర్శి లింగదలి రవికుమార్, యువదల్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా వంతు కూడా మీకు ఎక్కడ ఏ సహకారం ఉన్నా, గతంలో చెప్పేటప్పుడు ఈబీసీ కానివ్వండి, గవర్నమెంట్ బీసీ దానికి ఈబీసీలో చేర్చి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీది కానివ్వండి, ఆ రోజు మైనారిటీస్ 4% కానివ్వండి ఇవ్వడం జరిగింది. గత 10 సంవత్సరాల నుంచి అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎప్పుడు కూడా దాన్ని తొక్కిపెట్టి ఆ రిజర్వేషన్ దగ్గర పోలేదు. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్లి మీ 3% ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా, ఎందుకంటే వీరశైవులు అంటే అందరూ కూడా ధనికులు కాదు, దాంట్లో కూడా బీద బడుగులు కూడా చాలా మటుకు ఉన్నారు, గ్రామీణ ప్రాంతంలో వాళ్ళు ఉన్నారు, చాలా మటుకు ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే నేను గ్రామంలో చాలా మటుకు చూసిన వారిని కూడా మనం ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని వారికి కూడా గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి సహాయ సహకారాలు అందే విధంగా ఖచ్చితంగా నా వంతు నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, ఈరోజు అదే కాదు, ఇప్పుడే మన పురుషోత్తమ చెప్పినట్టు ఒక హౌసెస్ కాకుండా, ఇల్లే కాకుండా, గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఒక ఇల్లు కాకుండా, ఈ తాండూరులోనే డబుల్ బెడ్రూమ్ కాకుండా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వీరశైవులు కూడా ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ కానీ ఏదైతే మనం 5 లక్షల రూపాయలు ఇల్లు ఇస్తా ఉన్నామో ఖచ్చితంగా ఇల్లు లేని నిరుపేదలకు మన వాళ్ళకు కూడా ఖచ్చితంగా గ్రామంలో తాండూరు నియోజకవర్గంలో నాకు ఇప్పటికీ ఒక 3500 ఇల్లు గవర్నమెంట్ మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినారు. దాంట్లోకి వెళ్ళి తప్పకుండా మీరు అసోసియేషన్ నుంచి అయినా కానీ మా గ్రామాల్లో మా వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని చెప్పి మీరు ఒక లిస్ట్ ఇచ్చినా పర్వాలేదు, నేనైనా సరే మీరే మీ ఇష్టంలోకి ఏంటంటే ఖచ్చితంగా మేము ఇస్తాం, మీ అసోసియేషన్ ద్వారా ఇస్తే కూడా నేను దాన్ని కూడా యాక్సెప్టెన్స్ చేసి వాళ్ళకు కూడా ఇల్లుతో పాటు రేపు ప్రతి మహిళా సోదరుమణికి 2500 రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. పింఛన్స్ కూడా 4000 రూపాయలు ఇవ్వబోతున్నాం. వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి అందరూ కూడా ఖచ్చితంగా ఇస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇది ఒకటే కాకుండా ఇప్పుడే స్థానిక కౌన్సిలర్ గారు అడిగిన ఇక్కడ రోడ్స్ కావాలా, వాటర్ సప్లై ఇబ్బంది ఉందని చెప్పింది. నేను ఒక కౌన్సిల్ మీటింగ్ ఫస్ట్ మీటింగ్ పోయినప్పుడే ఆ రోజు ఫస్ట్ మీటింగ్ పోయిన తర్వాత ఉన్నదంతా కూడా మున్సిపల్ ఏం జరుగుతుందని చెప్పి క్షుణ్ణంగా నేను పరిశీలించి నెక్స్ట్ సెషన్లోనే ప్రతి కౌన్సిలర్కు నా సొంత ఫండ్స్కి వెళ్ళి ఒక 10 లక్షల రూపాయలు పెట్టి, ఏ పార్టీలు ఎప్పుడు కూడా నేను చూడలేను, ఎవరైనా సరే నా సొంత నిధులు 10 లక్షలు పెట్టి మున్సిపల్ నుంచి ఒక 10 లక్షలు పెట్టి 20 లక్షల రూపాయలు ప్రతి కౌన్సిలర్కి ఇచ్చి ఉన్నాను. దాంట్లో కూడా నా ఇష్టం వచ్చినటువంటి వర్క్ కాకుండా మీకు ఎక్కడైతే మీ వార్డులో పని ఉంటుందో అవసరం ఉంటుందో మీరే చూస్ చేసుకొని మనకు కాలనీకి అవసరమైనటువంటి పని కూడా పెట్టమని చెప్పడం జరిగింది. అది ఇంప్లిమెంట్ దశలోనే టెండర్స్ పెడదామనే లోపల మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ జూన్ 3 ఏదైతే ఉంటుందో దాని తర్వాతనే ఆ 20 లక్షల రూపాయలు స్థానిక కౌన్సిలర్ 20 లక్షల రూపాయలు లలిత గారు ఖర్చు పెట్టుకోవడానికి వెసులుబాటు ఉంటుంది, తప్పకుండా ఖర్చు పెట్టవచ్చు అని చెప్పి కూడా వాళ్ళకి తెలియజేసుకుంటూ, వాటర్ సప్లై కూడా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సంబంధిత అధికారులను పంపిస్తా, కమిషనర్ గారు కూడా చెప్పి ఆ వాటర్ ప్రాబ్లం కూడా ఇబ్బంది లేకుండా మీరు తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని కూడా నేను తెలియజేసుకుంటూ, మీకు సౌకర్యం కూడా లేదని చెప్పి అన్న పురుషోత్తమ గారు చెప్పడం జరుగుతూ ఉన్నది. ఖచ్చితంగా ఏ సమస్య ఉన్నా కానీ మీకు అన్ని సమస్యలు తీర్చడానికే నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. తక్కువ టైంలో నన్ను ఆదరించి గెలిపించారు. నేను ఒక నాయకులాగా కాకుండా మీకు అందరికీ ఒక సేవకులాగా పనిచేసి మీరు ఏ సమస్య ఉన్నా నాకు ఫోన్ ద్వారా మీ సమస్యలు నాకు తెలపండి, ఖచ్చితంగా మీకు అన్ని సమస్యలు పరిష్కరిస్తానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, ఇంకొకటి కూడా మీకు చెప్పవలసిన అవసరం ఉంది. నన్ను మంచి మెజారిటీతో తక్కువ టైంలో నన్ను ఆదరించి నన్ను గెలిపించారు. రేపు మే 13వ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు మన పక్కనే ఉంటాడు. ఈ రోజు ముఖ్యమంత్రి గారు కొడంగల్ నుంచి అయినందుకు జుంటుపల్లి దగ్గర ఒక మెడికల్ కాలేజ్ రాబోతా ఉన్నది, ఒక వెటర్నరీ కాలేజ్ రాబోతా ఉన్నది. ఈ రోజు హైదరాబాద్, సికింద్రాబాద్ ఏ విధంగా అయితే ఉన్నదో జంట నగరాలు, రేపు ఈ 4 సంవత్సరాలలో కొడంగల్, తాండూరుని రెండు కలిసి అనుసంధానంగా ఒకటే కలిసిపోయే విధంగా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. సేమ్ టైం మిమ్మల్ని కూడా ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇది ఒకటే కాకుండా తాండూరుని గౌరవ ముఖ్యమంత్రి ద్వారా వారి సహకారంతో ఎడ్యుకేషన్ పర్పస్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి వైద్యంలో ఉన్నటువంటి హాస్పిటాలిటీ పర్పస్ కానివ్వండి, రోడ్స్ కూడా ఇప్పటికి అధ్వానంగా ఉన్నాయి. ఇప్పటికి అన్ని రోడ్స్ కూడా టేకప్ చేయడం జరుగుతూ ఉంటే మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చి మేము గెలవంగానే ఒక 2 నెలలు కూడా టైం లేదు. మేము వెనక చూసుకునేసరికి మనకు మళ్ళీ నోటిఫికేషన్ వచ్చి కొద్ది ఇబ్బందికరంగా అవుతుంది. తప్పకుండా రోడ్స్ అన్నింటినీ కూడా మీకు ఎలక్షన్ల ముందు కూడా చెప్పినాం, మీతో ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు కూడా చెప్పినాం. ఖచ్చితంగా రోడ్స్ అన్ని కూడా చేసే బాధ్యత నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ మీకు ఉన్నటువంటి భద్రేశ్వర టెంపుల్ కూడా చాలా, నేను ఈ మధ్య భద్రేశ్వర టెంపుల్ కూడా పోయి చూశాను. అక్కడ ఉన్నటువంటి, ఎందుకంటే భద్రేశ్వర టెంపుల్ అంటే నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా చాలా పేరున్నది, పెద్ద ఇది ఉన్నటువంటి టెంపుల్ని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే కొంచెం ఇబ్బందికరంగా ఉంది. మీ అందరి సూచనల ద్వారా మీ అందరూ ఒక కమిటీ వేసి ఆ షాప్స్ కూడా ఒక రెనోవేషన్ చేసి వాళ్ళని కూడా డిస్టర్బ్ చేయకుండా, దాంట్లో ఉన్న వాళ్ళని ఎవరిని కూడా డిస్టర్బ్ చేయకుండా దాని యొక్క షాప్స్ అన్నింటినీ కూడా కట్టి సేమ్ ఎవరైతే కానీ ఉన్నారో వాళ్ళకే మనం ఇచ్చుకుందాం. ఇంకా కూడా ప్లేస్ కూడా చాలా, ఇంకా చాలా ప్లేస్ ఉన్నది. అక్కడ కూడా ఏం చేస్తే బాగుంటుందో ఇప్పుడున్నటువంటి బసవరాజ కానీ మీరు ఒక 4-5 మంది మీరందరూ కూడా ఒక కమిటీ అయ్యి ఇది చేస్తే బాగుంటుందని చెప్పి నాకు ఒక ప్రపోజల్ పెట్టండి. నేను ఇమీడియట్ కన్సర్న్ సంబంధించినటువంటి ఎండోమెంట్ ఆఫీసర్స్ ఈ ఎలక్షన్ కూడా అయిన వెంబడే నేను పంపిస్తాను. భద్రేశ్వర టెంపుల్ కూడా మనమంతా కూడా అదొక, ఎందుకంటే ఒక మంచి పేరు ఉన్నటువంటి టెంపుల్ని దాన్ని కూడా అన్ని విధాలా మనం అభివృద్ధి చేసుకునే బాధ్యత మన పైన ఉంది. దానికి ఎన్ని ఫండ్స్ అయినా సరే నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి నేను తీసుకొస్తాను. ఆ టెంపుల్ని, ఇక్కడ ఉన్నటువంటి భద్రేశ్వరి టెంపుల్ని కానివ్వండి, జుంటుపల్లి టెంపుల్ కానివ్వండి, రెండు టెంపుల్ని ఖచ్చితంగా ఒక మోడల్ టెంపుల్గా తీసుకుందామని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇవన్నీ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మీకు వ్యాపార రంగంలో కానివ్వండి, మీకు ఎక్కడ ఏ ఇబ్బందులు కానీ 24 గంటల్లో మీకు నేను అందుబాటులో ఉండి మీ పనులు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. రేపు జరగబోయే ఎలక్షన్లో మాత్రం నన్ను మొన్న ఏ విధంగా ఆదరించిండ్రో మీరందరూ కూడా, ఎందుకంటే ఖచ్చితంగా 5 సంవత్సరాలు మన గవర్నమెంట్ ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉంటారు. వారి సహకారంతో ఏ ఇబ్బందులు నేను చేస్తాను. రేపు మనకి ఎక్కడ కాంగ్రెస్ పార్టీ రంజిత్ రెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉంది. మీరందరూ కూడా కోఆపరేషన్ చేసి దయచేసి ఎవరో వచ్చి ఏదో అవుతుంది అనేది ఈ రోజు బీజేపీ వాళ్ళు వస్తే తర్వాత మనకి ఎవ్వరు కూడా ఒక నాయకుడు అంటాడు కూడా లేకుంటాడు. మంచిగా చెడైనా ఈ రోజు ఓట్లు వేయించుకుని పోతే విశ్వేశ్వరరెడ్డి ఎవ్వరు కూడా అందుబాటులో ఉండడు. మేము ఎక్కడున్నా ఇక్కడ మన ఎంపీపీలు ఉంటారు, మన మున్సిపల్ చైర్మన్ ఉంటారు, నేను ఉంటాను, మన ముఖ్యమంత్రి గారు ఉంటారు, నేను లేకుండా మన పక్కనే ప్రసాద్ గారు, మన స్పీకర్ గారు ఉంటారు, అవతల పోతే రామ్మోహన్ రెడ్డి గారు ఉంటారు, మీకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారు కూడా తెలిసినటువంటి వాళ్ళు సన్నిహితులు చాలా మంది ఉంటారు. బీజేపీ పార్టీ ఓట్లేస్తే మనకు ఎవ్వరు కూడా ఉపయోగపడే వాళ్ళు కూడా ఎవ్వరు ఉండరు. దయచేసి దేవుడు మనకు అందరికీ ఉంటాడు, ఒక్కరికే కాదు. వాళ్ళ మతతత్వంతో దేవుని పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతున్నారు. మీకు అందరికీ స్పెషల్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మన గౌరవ ముఖ్యమంత్రి గారిని నమ్ముకొని నన్ను నమ్మండి, నన్ను నమ్మి రేపు ఖచ్చితంగా రంజిత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీ ఇవ్వండి. మీకు 5 ఏళ్ళు 5 సంవత్సరాలు ఒక సేవకులాగా మీ ఎంబడి నేను పనిచేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకా కూడా మీరు చెప్పినటువంటి కానివ్వండి, అన్న పురుషోత్తమన్న చెప్పినటువంటి కానివ్వండి, మీ ప్రతి పని చేసే బాధ్యత నేను తీసుకొని చేస్తానని చెప్పి కూడా ఈ 5 సంవత్సరాల్లో తాండూరు రూపురేఖలు మార్చే బాధ్యత నేను తీసుకుంటాను. దయచేసి నాకు రేపు జరగబోయే ఎలక్షన్ నాకు సహకరించి రేపు రంజిత్ రెడ్డి గారి గెలుపుకు మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి.